నాన్న అంటే మనకు అందరికీ తెలుసు కదా, పరిచయం లేని పదం, ప్రకృతిలో ప్రతి జీవికి ఉండే పదం. నాన్న అమ్మ ఉంటారా ఉంటారు అందరికీ. కానీ అమ్మ మనకు రోజు కనపడుతుంటుంది ఇంట్లో, కానీ నాన్న కనపడ్డు, వినపడ్డు. ఎప్పుడో నువ్వు పొద్దున లేగానే వెళ్ళిపోతాడు, నైట్ అయితేనే వస్తాడు ఇంటికి. ఎక్కడో అజ్ఞాతంలో గడుపుతుంటాడు ఆయన అంతా. అంటే మనకి నాన్న అంటే భద్రత. నీ భద్రత కోసం ఆయన ఎక్కడో కష్టపడుతుంటాడు. కష్టపడతాడో కష్టపడ్డా మన నాన్నని గుర్తించలేరు కొంతమంది. అబ్బాయి ఏం చేసినాడు కొంతమంది ఏమవుతుందంటే మనం పెద్దగినాక ఏమి ఇచ్చినాడు నాయన అంటారు. ఈ క్వశ్చన్ ఏమి ఇచ్చినాడు నాయన అంటారు. బయట పని చేస్తేనే మనం బతికినాం ఈరోజు, అర్థమైందా? పేరెంట్ జన్మిస్తే చాలు, మిగతా మనమే చేసుకోవాలి, మనమే సంపాదించుకోవాలి. కొంతమంది పూర్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అది, అంతేనే కదా. మాకు డబ్బులు లేదు, పక్క మాదిరి మనం ఉండలేకపోతున్నాం అంటే కుదరని పని. father అందరికీ ఫాదరే కదా. నాన్న అనేది పిలుస్తారా పిలుస్తారా? బీదోని నాన్న అంటారు, గొప్పోడైనా వాళ్ళకి నాన్న అనేది పిలుస్తారు. కొంతమంది కేర్ వేరే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు బయట. నేను చూసిన చాలా మందిని వేరే వాళ్ళకి కాలు తగిలితే సారీ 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 అంటారు. బయట బస్ స్టాండ్లో అనుకో కాలు తగిలితుంది నీ కాలు, పదిసార్లు సారీ సారీ అన్న సారీ అన్న అంటాం. అదే నాన్నకి ఎప్పుడు సారీ చెప్పము, ఎప్పుడు thanks చెప్పము. చెప్తామా చెప్పము? మనం చెప్పము, తక్కువ పట్టించుకోము. అంటే మన ఇంట్లో ఉన్నప్పుడు పట్టించుకోము. అదే నాన్న లేనోడు ఉంటాడు వాడు, పిల్లోడు ఎవడైనా, వానికి వాల్యూ తెలిసి ఉంటుంది, చాలా చాలా వాల్యూ. మనిషి లేకపోయినా గుండెల్లో ఉంటుంది దానికి, ఉంటుందా ఉండదా భావన? అందుకే నాన్న అనేవాడు అమ్మ మాదిరి కనపడ్డు, ఆయన వినపడ్డు. మన కోసం ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ రోబో మాదిరి పనిచేస్తుంటాడు. అర్థమైంది? అన్నీ మొత్తం త్యాగం చేసేవాడే father. మొత్తం ఎంటైర్ ఈ భూమి మీద త్యాగమూర్తి ఎవరైనా ఉన్నారంటే ఎవరు? నాన్న. నాన్న త్యాగం చేస్తే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. అమ్మ ఇంట్లోనే త్యాగం చేస్తుంది, నాన్న బయట త్యాగం చేస్తాడు. అవుట్ ఆఫ్ the world ఆయన ఎప్పుడు ఎనీ టైం బయటే. నీతో రిలేషన్ తక్కువ ఉంటుంది మీ నాన్నకి. మీ నాన్న ఇంట్లోకి అడుగు పెడితే నువ్వు బయట అడుగు పెడతావు, ఫినిష్. ఆయన వస్తున్నాడు అహోయమ్మ అనేది అమ్మకి చెప్పేది వెళ్ళిపోయేది బయట, అంతనే కదా మన అట్లే ఉంటుంది.